అరిచే పక్షి పేరు ఎవరికైనా తెలుసా అండి? అదిగోండి మళ్ళీ అరిచింది. అదిగో చూసారా, మళ్ళీ అరిచింది. ఇదే పక్షిని చిన్నప్పుడు మేము జెముడు కాకి అనేవాళ్ళమండి. ఇవైతే కాకి, కోయిల. అదిగోండి మళ్ళీ అరిచింది చూసారా, అది జెముడు కాకి, కోయిల. చెట్ల మీదే ఉంటాయండి ఈ పక్షులన్నీ. గోరువంకలు, చిలుకలు, కోయిల, ఒక్క పక్షి కూడా కనిపించదండి. అవన్నీ తిరుగు ఈ పక్షుల అరుపులు వినడానికి, ఈ చెట్లు, ఈ నేచర్, ఈ ప్రకృతి అంతా చూడడానికి ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. అందుకే రోజు మేము వాకింగ్ ఇక్కడికే వస్తాము. Thank you for watching. Please like, share and subscribe.